అరియర్స్ వెంటనే, అరియర్స్ ఇవ్వలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి.
నశించాలి. 11 నెలల అరియర్స్ వెంటనే, 11 నెలల అరియర్స్ వెంటనే, జీతాలు జీతాలు పెంచాలి, జీతాలు జీతాలు జీతాలు, అరియర్స్ వెంటనే, అరియర్స్ వెంటనే. సివిల్ సప్లై కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై కార్మికుల ఐక్యత. జరుపుతున్న అధికారుల నుండి వైఖరి, అధికారుల నుండి వైఖరి, అధికారుల నుండి వైఖరి, హమాలి కార్మికుల ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం వైఖరి. జై జ్యోతి, జై జ్యోతి. సివిల్ సప్లై హమాలి కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలి కార్మికుల ఐక్యత. 11 నెలల అరియర్స్ వెంటనే. నేడు ధర్నా, రేపు సమ్మె. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఈరోజు 2 రోజుల పాటు సివిల్ సప్లైస్ ప్రభుత్వ సంస్థలో పనిచేసేటువంటి కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపటి దినం ఎండి కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున దిగ్బంధన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని ప్రధానమైనటువంటి కారణం ఈవేళ పాత అగ్రిమెంట్ అయిపోయి 2023 డిసెంబర్కి అయిపోయి 2024 డిసెంబర్ వస్తా ఉన్నా కూడా అధికారులు దున్నపోతుపై వర్షం కురిసినట్టుగా వ్యవహరిస్తున్నారే తప్ప కనీసం 11 నెలలు అయిపోతా ఉన్నా అగ్రిమెంట్ చేయాలని కానీ, కూలీ రేట్లు పెంచాలని కానీ, పెరిగిన ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు పెంచాలన్నటువంటి వ్యవహరిస్తూ ఉన్నారు. అది కాకుండా ప్రతి నెల 5వ తేదీ జీతాలు చెల్లించమని చెప్తా ఉన్నాం. ప్రతి నెల 5వ తేదీ జీతాలు చెల్లించకుండా 20వ తేదీ, 17వ తేదీ, 15వ తేదీ జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. ఈ ప్రతి నెల 5వ తేదీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి అని ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి సొంత గోడౌన్లు ఏర్పాటు చేయాలి, హమాలీ కార్మికుల విశ్రాంతి గదులు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొంతమంది హమాలీ కార్మికులు చనిపోయారు. చనిపోయినటువంటి హమాలీ కార్మికులు పిఎఫ్ డబ్బులు ఇంతవరకు చెల్లించలేదు. కొంతమంది కొత్తగా హమాలీ కార్మికులు చేరడం జరిగింది. వారికి కూడా కనీసం చేరినటువంటి వారికి పిఎఫ్ రసీదుకు సంబంధించినటువంటి కార్డులు ఇప్పటి వరకు చేర్పించలేదు. అధికారులు చుట్టూ కాళ్ళు అరిగిపోయేటట్టుగా తిరుగుతా ఉన్నా, చెప్పులు అరిగిపోయేటట్టుగా తిరుగుతా ఉన్నా, అర్జీల మీద అర్జీలు 10 అర్జీలు ఇచ్చినా కూడా అర్జీలు పేపర్కు పరిమితం అవుతున్నాయి. అటువంటి అర్జీలు కూడా ఎక్కడ పనిచేయడం లేదు. అందుకోసమే జిల్లా కలెక్టర్ గారు, డిఎం గారు, జాయింట్ కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఏదైతే తక్షణమే సివిల్ సప్లైస్ కార్మిక సమస్యలు ఉన్నాయో వాటి పైన జాయింట్ యాక్షన్ మీటింగ్ చేసి వారి తక్షణమే న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. విషయం పైన రేపు చలో విజయవాడ కార్యక్రమం పెట్టాము. రేపు మహాధర్నాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి అని రేపు జరిగేటువంటి చర్చల్లో కూడా సక్రమైన పద్ధతుల్లో కానీ ఆమోదం తెలియజేయకపోతే వచ్చేటువంటి డిసెంబర్ మొదటి వారంలో రవాణా శాఖకు సంబంధించినటువంటి ఏదైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో మొత్తం కూడా నిలుపుదల చేసి అన్ని గోడౌన్లు బంద్ చేస్తామని చెప్పేసి కనుక అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. 1వ తేదీ సరఫరాని పూర్తిగా ఆపుదల చేస్తాం, మా సమస్య పరిష్కారం చేయకపోతే అని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.